విశాఖలో 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించిన భారత రవాణా సంస్థల క్రీడా పోటీలు ఆదివారం నాడు ముగిశాయి. ముగింపు వేడుకలను విశాఖ ఆర్మ్డ్ రిజర్వ్ మైదానంలో ఘనంగా నిర్వహించారు. జాతీయ స్థాయి ఆర్టీసీ క్రీడా పోటీల ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా RTC chairman Konakalla Narayana, DGP, RTC MD Dwaraka Tirumalarao హాజరై సారథ్యం వహించారు. పోటీల్లో ప్రతిభ చూపిన క్రీడాకారులు, విజేతలకు బహుమతులు అందజేశారు. క్రీడా పోటీల్లో కర్ణాటక ఆర్టీసీ మొదటి స్థానంలో నిలవగా, బెంగళూరు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ రన్నరప్గా, ఏపీఎస్ఆర్టీసీ రెండో రన్నరప్గా నిలిచాయి. ఏపీఎస్ఆర్టీసీకి వేర్వేరు క్రీడా విభాగాల్లో 5 స్వర్ణాలు, 3 రజతాలు, 7 కాంస్య పతకాలు దక్కాయి. మహిళల 1000 మీటర్ల రేస్ వాక్లో ఏపీఎస్ఆర్టీసీ ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచి ఘనత చాటింది. క్రీడలు ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్నిస్తాయని, ఉద్యోగుల ఆరోగ్య భద్రత గురించి ఆర్టీసీ ఆలోచిస్తుందని ఆర్టీసీ చైర్మన్ ఎండీ అన్నారు.
మరి ఎప్పుడు కూడా కార్మికులు యూనిఫామ్ డ్రెస్సుల్లో చూసాం, ఇలా క్రీడాకారుల డ్రెస్సుల్లో చూడలేదు. చూడగానే నాకు నిజంగానే ఆనందం వేసింది. మరి ఆర్టీసీని ప్రజల రవాణా కోసం ఎంత ప్రాధాన్యత ఇస్తామో కార్మికుల యొక్క ప్రయోజనాల కోసం కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. తప్పనిసరిగా కార్మికుల ప్రయోజనం కోసం మీ ఆరోగ్య సమస్యలకి మీకు వైద్య సదుపాయం కలిగించడంలో కానీ, మీకు ప్రమోషన్లు ఆగిపోయి ఉన్నాయి మన స్టేట్లో, దానికి గాను చిన్న చిన్న అడ్డంకులు ఉన్నాయి. ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి దీన్ని ఎలాగైనా సరే కార్మికుల ప్రయోజనం కోసం పాటుపడతాం.
The way you have participated in all the events and won prizes for yourself and also for your STU. It's a great memory for you. It's a proud moment for all of you. It's a matter of pride for the STU. If you have a healthy body, then only you'll have a healthy mind. So have it in your mind, keep all these things in your mind and be cheerful. See, I always tell, both in police also, I always tell people that we have no option but to work. Work is something you can't escape, but at the same time, if you take it with a smile, if you do it cheerfully, then it becomes easy for you.